పాల సముద్రమున పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతుల సగు తల్లి నీకు మంగళం మహాలక్ష్మి మంగళం. పద్మపీఠమందు వెలిసి భక్త కోటికి అభయమిచ్చి భాగ్యమెంతో వసగు తల్లి నీకు మంగళం మహాలక్ష్మి మంగళం. లోకమంత కాచుచుండి లోకపాలనంబు చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం పరమేశ్వరి మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చు భారమెంతో తీర్చు తల్లి నీకు మంగళం భ్రమరాంబిక మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలిచినంత కోరినంత ధనములిచ్చు నీకు మంగళం ధనలక్ష్మి మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నిండా ధాన్యమొసగు నీకు మంగళం ధాన్యలక్ష్మి మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టె శక్తి నొసగి ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం ధైర్యలక్ష్మి మంగళం. ఉదర పోషణార్థమై ఊరు నేలు తెలివికైన తలచినంత జ్ఞానమొసగు నీకు మంగళం జ్ఞానలక్ష్మి మంగళం. ఆదరించి అభయమిచ్చి అమ్మ ప్రేమ చూపు తల్లి ప్రేమతోడ కాచుచుండు నీకు మంగళం అమ్మ ప్రేమ తలచినంత జ్ఞానమొసగు నీకు మంగళం. ఆదరించి అభయమిచ్చి అమ్మ ప్రేమ చూపు తల్లి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం సంతానలక్ష్మి మంగళం. ఊపిరంత బలమునిచ్చి ఓటమినందు ఓటి లేక తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం విజయలక్ష్మి మంగళం. బిడ్డలున్న అమ్మ కంటెలోన వెలుగు చూచు కొడుకు పిల్ల పాపలను ఇచ్చు నీకు మంగళం దుర్గమ్మ మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోకమందు నిండి జీవకోటి నేలుచున్న నీకు మంగళం మహాలక్ష్మి మంగళం దుర్గమ్మ మంగళం.